హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం కూడవెల్లి శివాలయం దగ్గర ఉన్నా. చూడండి, ఇది లోపలికి వెళ్తున్నా, ఎంత బాగా చాలా అద్భుతంగా అనిపిస్తున్నది. ఇక్కడ రెండు నదులు కలిసి పారే దగ్గర ఆ గట్టుపైన వెలిసారు శివయ్య. చూడండి ఎంత బాగా దర్శనమిస్తున్నారు. ఇది స్పెషల్ ఏంటంటే ఇసుక లింగము, ఇంకొకటి కాశీ నుండి తెచ్చిన లింగము. శ్రీరామచంద్రమూర్తి సీతమ్మను లంక నుండి తీసుకొని వస్తుండగా ఇక్కడ పూజ చేసుకోవడం చెప్పేసి హనుమంతుణ్ణి కాశీ నుండి తెమ్మని చెప్తారంట. కాశీ నుంచి హనుమంతుడు తేవడానికి లేట్ అవుతుందేమో అని శ్రీరామచంద్ర ప్రభు ఇక్కడ ముందే ఉన్న కూడెల్లి వాగు దగ్గర ఇసుక తీసుకొని కడతారంట ఇంకో లింగాన్ని. ఇక్కడ స్పెషల్ ఏంటంటే మూడు నందులు ఉంటాయి ఇక్కడ లింగం ముందు. చాలా బాగున్నది, చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ఇప్పుడు చూడండి, మనం లింగము కొమ్ముల నుండి, నందీశ్వరుని కొమ్ముల నుండి మనం శివయ్యను చూసుకోవచ్చు. చాలా అంటే చాలా గంభీరంగా నిజంగా మనల్ని చూస్తున్నట్టే అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. చాలా అంటే చాలా అద్భుతంగా అనిపిస్తున్నది. నాకైతే ఈ గుడిలోకి వచ్చి రాగానే చాలా సంతోషంగా అనిపిస్తున్నది, ఒక ఎనర్జీ వచ్చినట్లు అనిపిస్తున్నది. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయి మూడు నందీశ్వరులు కూడా. ఇదంతా గుడి బయట ఆవరణంలోని ప్రదేశాలు ఇవి. గుడి సైడ్ నుంచి ఇది వెనకాలకు వెళ్తున్నాం ఇప్పుడు. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉన్నది ఇక్కడ. నాకైతే అక్కడ ఏరియా చూడగానే బయట అంతా కూడా చాలా అంటే చాలా నచ్చింది. విశాలంగా మంచి ప్రశాంతంగా అనిపించింది. ఇది బయట గుడి బయట ఇది నందీశ్వరుడు. ఇదంతా కూడా ఇటు సైడు ఇప్పుడు ఇది కూడవెల్లి వాగు అంటారు. ఇదే నదిలో సీతారామచంద్ర స్వామి స్నానాలు ఆచరించి ఇక్కడ లింగ ప్రతిష్ఠ చేసి అభిషేకం చేశారంట. ఇది అదే నది. ఇది చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది ఇక్కడ. చాలా చూడవచ్చు ఈ ప్రదేశాన్ని. ఇక్కడ స్పెషల్ ఏంటంటే వీరభద్ర స్వామి, సుబ్రహ్మణ్య స్వామి, ఏకశిల వినాయకుడు, ఇట్లా చాలా గుడులు ఉన్నాయి ఇక్కడ. ఇంకా 2-3. నేను కూడా లేట్ వచ్చాను, నాకు మొత్తం చూడలేకపోయాను. ఓకేనా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది ఇక్కడ. పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి ఆలయం ఇక్కడ, దుబ్బాక మండలం, సిద్దిపేట జిల్లా. Thank you.